ఇదే ఇక్కడే ఇక్కడ ఒక చిక్కని పాక ఉండేది, మందిరం, ఇక్కడ ఆరాధన జరిగేది. ఇక్కడ ఇంచుమించు నేను 1995 నుండి నా గ్రహింపు, ఆ రోజు నుండి ఈ రోజు వరకు ప్రసన్న కుమార్ చనిపోయే వరకు చూస్తే ఎవరితోటి గొడవ తెచ్చినట్టు నాకు కనబడలేదండి. ఒకటి. రెండవది, ఏ రోజు ఏ మనిషిని నిందించి మాట్లాడినట్టు వినలేదు నేను. ఎవరు తేడా, చిన్న చిరునవ్వుతో పలకరించేవాడు ఎక్కడ కనబడినా, బాబు ఏడు బాబు అసలు కనబడతలేదు రెండయ్యా గుడికంటే, వచ్చేస్తానండి ఇగో చేలో కొన్ని పనులు ఉన్నాయని వాడు. చేను ఇల్లు ఆయన చెప్పినట్టు ప్రకారంగానే చేను ఇల్లు. కానీ ఆ తక్కువ వయసులోనే ఆయన చేయవలసింది అంతా చేశాడు కుటుంబానికి. అర్థమవుతుందండి? భార్యని ఇబ్బంది పెట్టలేదు, బిడ్డల్ని ఇబ్బంది పెట్టలేదు. వారు చెప్తున్న మాటలను బట్టి మాకు తెలుస్తుంది. చాలా మంది చనిపోయిన తర్వాత చెప్తారు, మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాడండి, మమ్మల్ని మాకు నరకం చూపించాడండి, ఇలాంటి వాడు పోవడమే మంచిదండి, దేవుడే పిలుచుకున్నాడండి, రకరకాలుగా చెప్తుంటారు. మేము వింటుంటాం కదా ఇలాంటి కార్యక్రమాలు, అందుకే చెప్పమంటుంటాం. బతుకున్నని చెప్పి ఎవడో చెప్పడు, ఒరే బాబు నువ్వు వ్యభిచారం చేస్తున్నారు మానే అని చెప్పడు. చెప్తాడా? చెప్తే కొడేస్తాడు. మానడం పోతే పోనీ మనమే కేసెడతాడు. ఒరే దొంగతనం చేయడం మానే, సిగరెట్ కాల్చడం మానే, అమ్మా నీ కైనా తింటున్నావు ఆ పెదివంతా కనబడిపోతుంది మానే అని చెప్పేవాడు ఎవడో లేడండి భూమి మీద, ఉన్నాడా? కానీ బైబిల్ చెప్తుందండి అలాగా. అందుకే శాంతిరాజు గారు చెప్పారు ఒక మాటలో, ఉంటే ఏం చేయాలి, ఎలా ఉండాలంటే దేవునిలో ఖచ్చితంగా ఉండండి. ఇటు లోకం అటు ఇటు పాపం జోలికి వెళ్లకుండా పూర్తిగా దేవుని మీద ఆధారపడితే, దేవునితో నడిస్తే దేవుడే ఏం చేస్తాడంట, మంచి మరణాన్ని ఇస్తాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మా అమ్మగారు వాళ్ళ పాస్టర్ గారు ఆయన ప్రార్థన చేసి అడిగాడంట, ఎంచి 74 సంవత్సరాల వయసులో ఇంకా నడుస్తున్నాడు, హ్యాపీగా ఉన్నాడు, అన్ని అవయవాలు బాగున్నాయి. యోనా గారని, నేను నా సంఘం అందరి ఎదుట మోకరించి ప్రార్థన ఆరాధనలో ఉంటుండగా నాకు సంఘంలోనే మంచి మరణం ఉండాలి, సంఘం అంతా ఉండాలి నాతో పాటు, నా కుటుంబం కాదు నాకు కావాల్సింది, సంఘం అంతా నన్ను ఏం చేయాలా, చక్కగా చూడముచ్చటగా సంతోషంతో తీసుకెళ్లాలా, ఆరాధన చేస్తూ ఆశీర్వాదం ఇచ్చేటప్పుడు నేను చనిపోవాలి, ఎలాంటి మరణం ఇవ్వండి ప్రభు అని అడిగివాడంట 94 సంవత్సరాల వయసులో. ఆరాధనలోనే చనిపోయాడండి. ఆమేన్ అన్నాడు అంతే, లాస్ట్ ఆశీర్వాదం అయిపోయిన తర్వాత అలా మోకాల మీద ఉంటుండగానే ప్రాణం తీసుకున్నాడు దేవుడు. అర్థమవుతుంది ఎంత మంచి మరణం అండి. కానీ ఈ రోజుల్లో కరోనాలో చూసాం, 20 వందల కొలది శవాలను ఏం చేశారు, వందల కొలది శవాలని గొయ్యి తీసి కొక్కులేంతో తోసేశారండి, మనిషి కూడా ముట్టుకోవడానికి లేకుండా. కానీ దేవుడు ప్రసన్న కుమార్ గారికి మంచి మరణాన్ని దేవుడు ఇచ్చాడు. కాదు, కొంతకాలం బాధపడ్డాడు, కొంతకాలం ఏం చేయబడ్డాడు, నలగొట్టబడ్డాడు. ఆ నలుగొట్టడం ద్వారా ఆ నలుగుల్లోనే నిజమైనటువంటి ఆ టైంలో కూడా దైవజనుడు వచ్చి ప్రార్థన చేస్తే బాగుండు, పాస్టమ్మ గారు వచ్చి ప్రార్థన చేస్తే బాగుండు అని ఆశపడేవాడు. అమ్మగారు ఎప్పుడు వెళ్ళినా ఎప్పుడు వచ్చినా నెమ్మదిగా మాట్లాడేవాడంట. చాలా కొన్నాళ్ళకు వచ్చిన తర్వాత తిండి కట్టేశాడు బాబు అని చెప్పేవారు. ఎప్పటికప్పుడు మేము ఎప్పటికప్పుడు అడుగుతుండేవాళ్ళు. కానీ దేవుడు ఆయనకి మంచి మరణాన్ని ఇచ్చాడు. ఆయన ద్వారా ఈ కుటుంబానికి ఏం రావాలా? అల్లుళ్ళిద్దరు కూడా చెప్పండి, అల్లుళ్ళిద్దరు కూడా, కూతుర్లిద్దరు కూడా, కుటుంబంలో ఇంకా ఎవరైనా లోకంలో ఉంటే వారు కూడా ఆయన వెళ్ళిన మార్గంలో వెళ్తేనే ఆయన చూడగలం.
రక్షణ.
ఒక రోజున ఆయన ఇక్కడికి రావడం, ఆయన చూడడానికి మనం వెళ్ళాలి. గనుక ఆయన చూడడానికి మనం వెళ్ళగలగాలి అంటే ఆయన వెళ్ళిన మార్గంలో మనం వెళ్ళడానికి ఇష్టపడాలి.
నడవాలి.
కొద్ది కష్టంగానే ఉంటుంది, పచ్చం చేయడం కష్టమే. పచ్చం చేయడం, పొరటాలు ఏది పడితే అది తినేస్తే ఏమవుతుంది చెప్పండి? కడుపు చెడిపోద్ది, పిల్లకేమో బొడ్డు చెడిపోద్ది, భర్తకేమో జేబీ చెడిపోద్ది. టోటల్గా అంతా సున్నా మిగులుతుంది. గనుక పోలేరు, ఇందులోకి ఉండలేక రాలేరు, నిలబడలేక రాలేరు. వచ్చిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా నిలబడండి. ఎందుకంటే ప్రారంభ మొట్టమొదట విశ్వాసి శాంతిరాజు గారు మనతో ఉండడం చాలా అది ఈ కుటుంబానికి కూడా దీవెన, ఆశీర్వాదం కూడా. కనుక ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ఈ సమయాన్ని మన మధ్యన ఉన్న దైవజనులన్నికి ఎలిదర్శనయ్య గారికి చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహింపరుస్తూ ఈ సమయాన్ని అప్పగిస్తున్నాను.